ఇది మా పాప ఆడుకునే టాయ్ అండి. చూశారు కదా ఎన్ని కలర్స్ వేసిందో, ఎంత క్లీన్ చేసినా కానీ పోవట్లేదు. దీన్ని మంచిగా రీయూజ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇది పీట అండి. చపాతీ చేసుకుంటారు కదా చిన్నపిల్లలు ఆడుకునే చపాతీ చేసుకునే పీట అనమాట. దీన్ని మంచిగా పూజ గదిలోకి యూజ్ చేసుకునేలాగా చేసుకుందాం అనుకుంటున్నాను. దీన్ని బాగా క్లీన్ చేసేసుకొని డ్రై అయిపోయిన తర్వాత రెడ్ కలర్తో ఒక కోటింగ్ వేసుకున్నాను. దాన్ని కూడా డ్రై చేసుకొని మళ్ళీ సెకండ్ కోటింగ్ వేసుకున్నాను. అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి టూ కోటింగ్స్ వేయాల్సి వచ్చింది. ఇంకా థర్డ్ కోటింగ్ కూడా వేస్తే ఇంకా నీట్గా కనిపించేది. తర్వాత నేను పూజ గదిలోకి యూజ్ చేసుకున్నాం అనుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా నేను మెలికల ముగ్గు వేసుకున్నాను. మీకు ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు, షో పీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, మంచిగా బర్డ్స్ వేసుకోవచ్చు, అలాగా మీ ఇష్టమైనట్టుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా ముగ్గు వేసుకొని ఈ విధంగా సైడ్స్ డిజైన్ వేసేసుకుంటున్నాను. సింపుల్గా ఉండే డిజైన్ వేసుకున్నానండి. మీరు కూడా మీ దగ్గర ఏవైనా యూజ్ చేయనివి ఉంటే తప్పకుండా ఏదో ఒక విధంగా యూజ్ చేసుకోండి, చాలా బాగుంటాయి.